చెప్పు.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్యమైన పాదపద్మములకు నమస్కరిస్తూ ఎం Shailaja, Kodhada. ద్వితీయ దైవ గ్రంథంలోని రత్నవాక్యములు, బైబిల్ గ్రంథంలోని మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనము. వారి జోలికి పోవద్దండి, వారు గ్రుడ్డివారయ్యుండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు. ఒక గ్రుడ్డివాడు మరి ఒక గ్రుడ్డివానికి దారి చూపిన ఎడల వారిరువురు గుంతలో పడుదురు. ఈ వాక్యము వివరము. మాయా ప్రభావంలోనున్న మనుషులు, మాయ యొక్క అంశ అయిన పండితులు, పరిసయ్యులు భగవంతుడైన ప్రభువుని విమర్శించారు. వారికి దేవుని జ్ఞానము ఏమాత్రము తెలియదు. వారు జ్ఞానదృష్టి లే వారు జ్ఞానదృష్టి లేనివారు. వారికి జ్ఞానం అనే చూపు లేని గ్రుడ్డివారు. జ్ఞానం తెలియని గ్రుడ్డివారు వేరొకరికి దేవుని జ్ఞానమును ఎలా తెలుపగలరు? వారికి చూపు లేకున్నను చూపు ఉన్న వారి వలె నటించుచు, వారికి దేవుని జ్ఞానం తెలియకున్నను తెలిసిన వారి వలె ప్రచారము చేసుకొనుచున్నారు. ఇటువంటి ప్రచారకులను నమ్మి ప్రజలు వారిని మార్గదర్శకులుగా చేసుకొనుచున్నారు. వారికి సంపూర్ణముగా జ్ఞానము తెలుసునని అనుకుంటున్నారు. మాకు దారి చూపువాడొకడు ఉన్నాడు అని వారి వెంట ధైర్యంగా నడిచిపోవుచున్నారు. ఒక చూపు లేనివాడు వేరొక చూపు లేని వారిని తోడు చేసుకొని నాకు చూపు ఉన్నది, మీకు దారి చూపెదను అని తీసుకొని పోవుచున్నాడు అనుకొనుము. ఏదైనా గుంత వచ్చినప్పుడు మొదటగా దారి చూపుదునని తీసుకొని పోవువాడు ముందుగా ఆ గుంతలో పడును. తరువాత వానిపై మిగతా వారందరూ పడుదురు. వారికి దేవుని జ్ఞానం తెలియకున్నను తెలిసిన వారిని హేళనగా మాట్లాడుచు తామే గొప్ప గురువులు అని చెప్పుకొనుచున్నారు. వారితో తెలిసిన వారు వాదించవలసిన పని లేదు. దేవుని జ్ఞానము జ్ఞానదృష్టి లేనివారు మోక్షమను శిఖరమును ఎక్కలేరు. ఇటువంటి దేవుని జ్ఞానము లేని, జ్ఞానదృష్టి లేని గురువులను ఎంతమంది ప్రజలు ఆశ్రయించినా మోక్షమను శిఖరమును ఎక్కలేరు. కానీ గుణములను గుంతలలో తప్పక పడుదురు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలండి. నమస్కారము.